రేవంత్ బీజేపీని అడ్డుకో. తెలంగాణలో ఆ పార్టీ ఒక్క సీటు కూడా గెలవకుండా చూడు. మనల్నే వదలనోడు వాళ్ళను వదులుతాడా? ఏడాది తర్వాత కాంగ్రెస్ సర్కారులో గందరగోళం. మోదీ ఓ దుర్మార్గుడు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనాలని చూసిండు. రేవంత్ బీజేపీలోకి వెళ్తారని నేను అనుకోవడం లేదు. 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు. లిక్కర్ కేసంతా ఉత్తిదే. బీఎల్ సంతోష్ వ్యవహారంలో ప్రధాని మనపై కక్ష కట్టిండు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. Food politics. Lok Sabha ఎన్నికల వేళ వెజ్, నాన్ వెజ్ రాజకీయం. సార్వత్రిక ఎన్నికలకు వెళ్లడానికి బీజేపీ అడ్డదారులు వెతుకుతోంది. మతంతో రెచ్చగొడుతున్నా ఆశించిన మేర ఫలితం కనిపించడం లేదన్న భావన ఆ పార్టీ నేతల్లో వ్యక్తమవుతోంది. తొలి రోజు నామినేషన్ల పర్వం. పత్రాలు సమర్పించిన కీలక నేతలు. కాంగ్రెస్, బీజేపీ స్వతంత్ర అభ్యర్థులు. 3.31 కోట్ల మంది ఓటర్లు. రాష్ట్రంలో నిబంధనలు కచ్చితంగా పాటించాల్సిందే. ఆన్లైన్లోనూ నామినేషన్ దాఖలు చేయొచ్చు. తొలి రోజు 48 నామినేషన్లు. వేసవి తాగునీటికి సాగర్ నీరు. తెలంగాణకు 8.5 టీఎంసీలు, ఏపీకి 5.5 టీఎంసీలు. కేఆర్ఎంబీ ఆదేశాలు. టచ్లోకి 25 మంది ఎమ్మెల్యేలు. వాళ్ళని బీఆర్ఎస్లోకి తేవాలని కాంగ్రెస్ ముఖ్య నేతలను అడిగిండు. ఇప్పుడే వద్దని వారించా. కాంగ్రెస్లోకి అంతా బీజేపీ పెత్తనమే. లోక్సభ ఎన్నికల తర్వాత మనదే రాజ్యం కేసీఆర్. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత. ముస్లింలు మనవైపే, ఎంఐఎం కూడా మనతోటే. 104 మంది ఎమ్మెల్యేలున్నప్పుడు నన్నే బీజేపీ పడగొట్టాలని చూసింది. 65 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ వదులుతుందా? రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోయే అవకాశం ఉంది. బీజేపీ టచ్లోకి కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఆయన మాజీ ఎంపీ కూడా. పోలింగ్కు ముందు ఈడీ తాఖీదు. తప్పించుకునేందుకు బీజేపీతో చర్చ. తమిళనాడు కోసం తెలంగాణ పణం. ఇచ్చంపల్లి వెనుక భారీ పన్నాగం. సమ్మక్క బరాజ్ను బలిపెట్టే ప్రయత్నం. మేడిగడ్డను వరదలకు వదిలేసే కుట్ర. రివర్ లింక్ పేరుతో బీజేపీ నాటకం. ఇచ్చంపల్లి బీజేపీ కుట్ర. ఇతర రాష్ట్రాల ఓట్ల కోసం మన నోట్లో మట్టి. కర్ణాటక, తమిళనాడుకు తరలించే ప్రయత్నం. 1974లో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పునకు తూట్లు. బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్. కాగితాలపైనే కేంద్రాలు. ప్రారంభించినా కొనుగోలు సున్నా. సగం కేంద్రాల్లో ఇదే పరిస్థితి. ప్రచారంలో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు. నామినేషన్ల కోలాహలం షురూ. తొలి రోజు దాఖలు చేసిన 42 మంది. భాజపా నుంచి ఈటెల, డీకే అరుణ, రఘునందన్రావు, భరత్ ప్రసాద్. కాంగ్రెస్ నుంచి మల్లు రవి. నేటి నుంచే రేవంత్ ప్రచార భేరీ. ఉదయం మహబూబ్నగర్ వంశీచంద్ రెడ్డి నామినేషన్లో పాల్గొననున్న సీఎం. సాయంత్రం మహబూబ్నగర్లో బహిరంగ సభ. వరుసగా నామినేషన్, ప్రచార సభలకు హాజరు కానున్న పీసీసీ అధ్యక్షుడు. పదేళ్లలో రాష్ట్రానికి భారాస, భాజపా చేసింది శూన్యం. తెలంగాణకు రావాల్సిన పలు ప్రాజెక్టులను కేంద్రం అడ్డుకుంది. తొలిదశ సమరం నేడే. 102 స్థానాల్లో పోలింగ్కు సర్వం సిద్ధం. ఈ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ గందరగోళం. 104 మంది ఎమ్మెల్యేలుంటేనే మా ప్రభుత్వాన్ని కూల్చేందుకు భాజపా యత్నం. 64 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ బతకనిస్తుందా? రాబోయే రోజుల్లో ఉద్యమకాలం నాటి కేసీఆర్ను చూస్తారు. కవిత అరెస్టు కక్ష సాధింపే. భారాస విస్తృతస్థాయి సమావేశంలో కేసీఆర్. రాష్ట్ర ప్రభుత్వం సహకరించకున్నా అభివృద్ధి చేశా. అంకితభావంతో పనిచేశానని భావిస్తేనే నాకు ఓట్లు వేయండి. ఓటరు తలదించుకునే పని నేనెప్పుడూ చేయలేదు. తెలంగాణకు ఈ పదేళ్లలో 10 లక్షల కోట్ల కేంద్ర నిధులు. అసెంబ్లీ రద్దు కావచ్చు.
లోక్సభ ఎన్నికలయ్యాక ఏడాదిలోపే జరిగినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. 20 నుంచి 30 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు. పార్టీ శ్రేణులతో బీఆర్ఎస్ నేత, మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్య. కాంగ్రెస్లోకి వెళ్తే అంతా బీజేపీ కథ నడుస్తుందని వెళ్ళని వాళ్ళు అంటున్నారు. రేవంత్ వెంట బీజేపీలోకి వెళ్లేందుకు ఎమ్మెల్యేలు సిద్ధంగా లేరు. 20 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వస్తామన్నా వారిని వద్దని వాదించా. 8 లోక్సభ స్థానాల్లో బీఆర్ఎస్ గెలుపు, మరో 3 చోట్ల అవకాశం. ఈ నెల 22 నుంచి 2 వారాల పాటు విస్తృతంగా బస్సు యాత్ర. గోదావరి పొడవునా ఉరకలెత్తిన జనం. అభిమాన నేతకు జైకొట్టిన గోదావరి జిల్లాలో 17వ రోజు సీఎం జగన్ బస్సు యాత్రకు పోటెత్తిన జనవాహిని. వివేకా హత్యపై దుష్ప్రచారం ఆపండి. షర్మిల శ్రీనివాస్ చంద్రబాబు మామను పురంధేశ్వరి లోకేష్కు కడప కోర్టు ఆదేశం. వీరి పరువు నష్టం కలిగించేలా మాట్లాడారనేందుకు ప్రాథమిక ఆధారాలున్నాయి. పెండింగ్ కేసులపై మాట్లాడొద్దు. నేను పని చేశానంటే మళ్లీ గెలిపించండి. ప్రజల నివేదికలో సభలో కిషన్. 10 ఏళ్లలో దేశానికి ఏం చేశారు? బీజేపీకి ఎందుకు ఓటేయాలి? 400 సీట్లు గెలుస్తామనుకోవడం భ్రమే. దక్షిణాదిలో 130 స్థానాల పార్టీకి 15 దాటవు. కేసీఆర్ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో 100 సీట్లు గెలుస్తామని చెప్పారు. కేరళలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి. నామినేషన్ల నుంచి అభ్యర్థుల తోడుగా నేటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం. నేడు మహబూబ్నగర్, మహబూబాబాద్కు కాంగ్రెస్ అభ్యర్థులు నామినేషన్కు హాజరు. మంత్రి తుమ్మలపై దాడి కుట్ర. అసెంబ్లీ ఎన్నికల సమయంలో పథకం. నేలకొండపల్లి మామిడి తోటలో వ్యూహరచన. ఖమ్మం మార్కెట్ వద్ద స్కెచ్. అమలుకు రెక్కి. పరిస్థితులు అనుకూలించగా వెనకడుగు. తాజాగా వెలుగులోకి వచ్చిన కుట్రకోణం. టచ్లోకి 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తెస్తానంటే ఇప్పుడే వద్దన్నా. ఎన్నికల తర్వాత రాజకీయాల్లో మార్పులు. బీజేపీ కాంగ్రెస్ కొట్లాట రాజకీయ అనిశ్చితి. త్వరలో ఉద్యమ కాలం నాటి కేసీఆర్ను చూస్తారు. ఢిల్లీ మద్యం కుంభకోణం ఉత్తదే కక్ష సాధింపు. ప్రతిపక్షాలు జోబులో లేదా జైల్లో ఉండాలి. మోదీ తీరిదే. ఆయనదంతా విద్వేషమే. మేం గెలవనున్న మొదటి స్థానం సికింద్రాబాద్. తెలంగాణకు కేంద్రం ఇచ్చింది 10 లక్షల.